ఇస్తలా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములు మీకు శుభము కలుగును గాక గ్రీటింగ్స్ పీ టు యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీకు నువ్వు నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమవునుగాక సమయలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనము దట్ లీవ్ విత్ ఇన్ ప్రాస్పారిటీ house first చాప్టర్ ట్వంటీ ఫైవ్ వర్ సిక్స్ మీ హృదయములను కలవరపడనీయక దేవుని ఎందు విశ్వాసం వంచి నిరీక్షణ కలిగి ఉండము ఆయన నీకు క్షేమము కలగచేయను నీ ప్రాకారములలో దేవుడు నెమ్మది కలగచేయను దేవుడు నీ పక్షంలో ఉన్నాడు గనక నీ పక్షమున ఆయన కార్యము సఫలము చేయను నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి దేవుడు క్షేమముదయ చేయను సమాధానకర్త అయిన దేవుడు మీ గృహమునకు అధికారిగా యజమానిగా అధిపతిగా ఉన్నాడు గనుక ఆయన మీకు తోడయుండి మీకు సమాధానం కలగ చేయను నీవు ఎప్పుడు బలహీనుడవో అప్పుడే బలవంతుడవు కనుక దేవుడు నీకు క్షేమం విస్తరింపచేయను నీవు ఆయనను నమ్ముకొని ఆయన మీద ఆధారపడి ఉన్నావు గనుక నిన్ను క్షేమాభివృద్ధిలోనికి ఆయన నడిపించాను ప్రార్థన పరిశుభ్ర ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి మహోన్నతరమైన దైవానికి స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా మా గొప్ప దైవమా నీకు వందనాలు చెల్లిస్తున్నా మేమెట్టివెళ్ళలను నీ తోడు నీ కాపదల నీ సాహవాసం కలిగి ఉండటకు మాకు సహాయం దయచేయండి వాగ్దానం చేసిన దేవుడవు నమ్మదగినవాడు కనుక వాగ్దానములన్నిటిని మీరే మా ఇడలా నెరవేర్చమని ప్రార్థిస్తున్నా గొప్ప దేవుడిగా తండ్రియుగా రాజుగా అధిపతిగా ఎల్లుకోడిగా మీరే మాకు తోడైండి నడిపించమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపుమని ఏస్తున్నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు